దేవాని దివ్యవాక్యము ఇవిగా మాకు దొరికెను.
ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. అమెరికా స్వాతంత్ర్య యుద్ధ కాలంలో ఒక పేద ముసలివాడు చాలా ఆకలిగా ఉండి పశ్చిమ దిశలో ఉన్నటువంటి గ్రామాల వైపు వెళ్ళి అక్కడ అడుక్కోసాగాడు. అతడు అడుక్కుంటూ ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు అతని మెడలో ఒక రిబ్బన్తో కట్టి ఉన్న ఒక సంచిని ఆ గ్రామస్తులు చూశారు. చూసి ఆ వృద్ధుని పిలిచి, నీ మెడలో ఉన్న సంచి ఏమిటి అని అడిగారు. అప్పుడు ఆ ముసలివాడు, అయ్యా, చాలా సంవత్సరాల క్రితం నాకు ఎవరో దీనిని ఇచ్చారు అని చెప్పాడు. సరే అని చెప్పి ఆ మెడలో ఉన్న సంచిని విప్పి చూచినప్పుడు ఆ ముసలివాడు ఒక మాజీ సైనికుడని, అతనికి జీవితాంతము మాజీ సైనికులకిచ్చే పింఛను ఇవ్వమని అమెరికా ప్రెసిడెంట్ జార్జ్ వాషింగ్టన్ రాసిన ఒక సర్టిఫికెట్ అందులో ఉంది. ఈ విషయం ఆ గ్రామస్తులు చూసి ఆ వృద్ధునికి చెప్పగా ఆ వృద్ధుడు చాలా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే జీవితాంతము వృద్ధాప్య పెన్షన్ పొందుకునే అర్హత ఉన్నప్పటికీ, ఆ అర్హత గల కాగితం తన వద్దనే ఉన్నప్పటికీ, ఇన్ని దినాలు పేదవానిగా ఆకలితో అలమటిస్తూ అడుక్కున్న కారణాన్ని బట్టి అతడు చాలా చింతించాడు. ప్రియులారా, మనం కూడా చాలాసార్లు దేవుడు మనకిచ్చిన అర్హతలను పొందక ఆత్మీయ ఆకలితో తిరుగులాడుచున్నాం. మనము క్రీస్తులోనికి బాప్తిస్మము పొంది క్రీస్తును ధరించుకొని ఉన్నాము. క్రీస్తు మనకు మహిమైశ్వర్యాన్ని అందిస్తున్నాడు అనే విషయాన్ని మర్చిపోతూ ఉంటాం. అలా మరిచిపోయి మనకున్న అధికారాల్ని ఉపయోగించుకోకుండా ఉంటాం. విశ్వాసముతో మనం వాగ్దానాలను స్వతంత్రించుకున్నప్పుడు క్రీస్తు యేసు యొక్క మహిమైశ్వర్యం చెప్పున మన ప్రతి అవసరత తీర్చబడుతుంది. కనుక ఆ రక్షణలో ఉన్నటువంటి ఆ మహిమైశ్వర్యమును జ్ఞాపకం చేసుకొని ఈ రోజు నుండి దేవుడు మనకిచ్చే వాగ్దానాలను స్వతంత్రించుకుందాం. అట్టి కృపను దేవుడు మనకు దయచేయనుగాక. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఐశ్వర్యవంతుడైన మీరు మాకు కవచంగా ఉన్నారు, ఆధారముగా ఉన్నారు. కానీ మేము ఆ విషయాలను మరిచిపోయి చింతిస్తూ తిరుగులాడుతున్నాం. గనుక అలా తిరుగులాడుట మాని విశ్వాసంతో వాగ్దానాలను స్వతంత్రించుకునే కృపను మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.
మేలుకో నేస్తమా, మేలుకో, మేలుకో.